నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల రెండో జాబితాను టీడీపీ అధినేత chandrababu విడుదల చేశారు. ఈ జాబితాలో 34 పేర్లున్నాయి. గతంలో తొలి జాబితాలో ప్రకటించిన 94 పేర్లతో కలిపి ఇప్పటి వరకు మొత్తం ప్రకటించిన సీట్ల సంఖ్య 128కి చేరుకుంది. జనసేన, బీజేపీలకు 31 అసెంబ్లీ స్థానాలను వదిలిపెట్టగా టీడీపీ 144 స్థానాల్లో పోటీ చేస్తోంది. అంటే తాజాగా 128 స్థానాల్లో ప్రకటించగా ఇక 16 స్థానాలకు మాత్రమే అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. రెండో జాబితాలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి, చింతమనేని ప్రభాకర్ వంటి సీనియర్లకు సీట్లు దక్కినా కళా వెంకట్రావు, దేవినేని ఉమా, బండారు సత్యనారాయణ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో పాటు పలువురు సీనియర్ నేతలకు సీట్లు దక్కలేదు. దీంతో వీరంతా ఇప్పుడు ఆందోళనలో ఉన్నారు. మంత్రి బొత్స సత్యనారాయణపై చీపురుపల్లి నుంచి పోటీ చేయాలని గంటా శ్రీనివాసరావును పార్టీ హైకమాండ్ కోరుతుండగా గంటా మాత్రం విశాఖపట్నం జిల్లా నుంచి సీటు కోరుతున్నారు. దీంతో పార్టీ అధిష్టానం ఆయన పేరును పెండింగ్ లో పెట్టింది. అదేవిధంగా రెండో జాబితాలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని 4 అసెంబ్లీ స్థానాలకు పేర్లు ఖరారవ్వగా దర్శి అభ్యర్థి ఎంపిక ఇంకా కొనసాగుతోంది. దర్శి అభ్యర్థులను టీడీపీ కానీ జనసేన కానీ అధికారికంగా ప్రకటించినప్పటికీ ఈ నియోజకవర్గంలో మాత్రం టీడీపీ అభ్యర్థిని బరిలోకి దింపుతుందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. పెందుర్తి టికెట్ ఆశిస్తున్న బండారు సత్యనారాయణమూర్తికి ఇవాళ జాబితాలో పేరు లేకపోవడం, ఈ సీటు జనసేనకు ఇస్తారనే ప్రచారం జరుగుతుండటంతో స్థానికంగా టీడీపీ శ్రేణులు ఆందోళన చెందుతున్నాయి. ఉమ్మడి కృష్ణా జిల్లా పెనమలూరులో బోడే ప్రసాద్కు రెండో జాబితాలోనూ టికెట్ లభించలేదు. అలాగే మైలవరం స్థానానికి కూడా ఇంకా అభ్యర్థులను ప్రకటించలేదు. ఈ స్థానంపై దేవినేని ఉమా, వసంత కృష్ణ ప్రసాద్, బొమ్మసాని సుబ్బారావు ఆశలు పెట్టుకున్నారు. అవనిగడ్డ స్థానాన్ని కూడా టీడీపీ రెండో జాబితాలో ప్రకటించలేదు. అవనిగడ్డ టికెట్ కోసం మండలి బుద్ధప్రసాద్ గట్టిగా పట్టుబడుతున్నారు. ఇవికాక మరికొన్ని సీట్లు పెండింగ్ లో ఉంచారు chandrababu. ఈ 16 సీట్లకు అభ్యర్థులను త్వరలోనే ప్రకటిస్తారని పార్టీ నాయకులు అంటున్నారు.